24 క్రాఫ్ట్కి సంబంధించి చాలా విభాగాలు మీతో ముడిపడి ఉన్నాయి. మీ ఇంట్లో నటులు ఉన్నారు, మీరు నిర్మాతగా ఉన్నారు, నిర్మాణ సంస్థ ఉంది, స్టూడియో ఉంది.
అవును.
అంటే ఇప్పుడు ఇండస్ట్రీకి కావాల్సింది ఏంటి సార్? మీకు ఈ 24 క్రాఫ్ట్స్ మీద అవగాహన ఉన్న వ్యక్తిగా ఇండస్ట్రీకి ఏం చేస్తే ఇంకా ఇండస్ట్రీకి పూర్తిగా మంచి రోజులు వస్తాయి?
అంటే ఇండస్ట్రీకి మనం మన స్కిల్ సెట్ని పెంచుకోవాలా. మనం మన స్కిల్ని ఎలా ఎవరికి డెలివర్ చేస్తున్నాం, వాళ్ళకి బెస్ట్ క్వాలిటీలో డెలివర్ చేయటానికి మనం రెడీగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీడియా కాంటెంట్ ఇంతకు ముందులాగా ఏదో ఒట్టి సినిమాలోనే చూడొచ్చు, ఒట్టి టీవీలోనే చూడొచ్చు అని కాదు.
అవును సార్.
ఇవాళ anybody can become a film maker. అంటే ఒక చిన్న యూట్యూబ్ వీడియో తీసి, ఏ పల్లెటూరులో ఉండి ఒక వీడియో తీసినా చూడటానికి జనం ఉన్నారు. The viewing dynamics బాగా మారిపోయినాయి. సో దానికి ఫస్ట్ ఇండివిజువల్గా నీ స్కిల్ సెట్ పెరుగుతుందా లేదా, దానికి whatever in your ecosystem మనం డెవలప్ చేయాలా. దాంట్లో కావాల్సింది గవర్నమెంట్, ఇప్పుడు గవర్నమెంట్ చేయాల్సింది గవర్నమెంట్ చేస్తుంది. అది స్పెసిఫిక్ మనం అడిగితే, అంటే మనం కష్టపడకుండా ఏమి రాదు, ఊరికే తేరగొచ్చేది మాత్రం కాదు ఇది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ పెద్ద పెద్ద సినిమాలు, కల్కీలు, పుష్పాలు ఇవన్నీ అంటే there's lot of tremendous hard work which is gone in.
అవును సార్.
మనం నేషనల్ లెవెల్కి మన వాళ్ళు రాజమౌళి వీళ్ళందరూ తీసుకెళ్లారు కాబట్టి it is their skill. ఊరికే ఫ్రీగా రాలా, అందరికీ ఆపర్చునిటీ ఉంది. అది రిషబ్ శెట్టి కాంతారా తీసినా, లేకపోతే రాజమౌళి ఇక్కడ ట్రిపుల్ ఆర్లు బాహుబలిలు తీసినా, లేకపోతే కల్కి వీళ్ళందరూ తీసినా, all of them have improved their skill set. ఆ స్కిల్ సెట్స్ ఇంప్రూవ్ చేయటం వల్ల అది మనం 24 క్రాఫ్ట్స్లో ప్రతి క్రాఫ్ట్ అది we should understand that and deliver that, both the creative and the non creative crafts.